ెడ్డి ప్రజలకు జుబ్లీ క్లబ్ మెంబర్లకు అదేవిధంగా సీనియర్ జూనియర్ మహిళ అందరికీ న్యాయవాదులకు అందరికీ హోలీ శుభాకాంక్షలు ఈరోజు ప్రతి సంవత్సరం హోలీ పండుగ కలర్ఫుల్గా అందరు బాగుండాలని ఈ హోలీని అందరూ ప్రతి కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఈ రంగులతో అందరూ సంతోషంగా ఈ హోలీ పండుగను జరుపుకోవాలని ఆక్షిస్తూ ఈరోజు విష్ణువర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జుబ్లీ క్లబ్ ప్రాంగణంలో ఈ సంబరాలు వారు వేడుకుంటున్నారు కనుక అందరికీ శుభాకాంక్షలు చెప్తా ఉన్నాను మరియు అందరు నియోజకవర్గ ప్రజలకు మరియు మా సంగారెడ్డి జిల్లా కోర్టు న్యాయ సీనియర్ న్యాయవాదులకు న్యాయవాద మిత్రులకు మరియు మహిళా న్యాయవాదులకు అందరికీ ప్రతి ఒక్కరికి జుబ్లీ క్లబ్ సభ్యులకు అందరికీ మీడియా మిత్రులకు అందరికీ ఈ హోలీ పండుగ శుభాకాంక్షలు ఈ హోలీ అనేది సమానత్వానికి సౌభ్రాతృత్వానికి ప్రతీకగా జరుపుకుంటాము ఇది ఇది ప్రశాంతమైన పండుగ ప్రశాంతంగా ఉండాలని కొత్త ఆశలు కొత్త కొత్త ఆశయాలు కొత్త కొత్త కలయికలు ఎలాంటి మతాలు లేకుండా లేకుండా ఈ హోలీ పండుగ జరుపుకుంటాం కనుక మరొకసారి అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం ఆధ్వర్యంలో జెబ్లీ క్లబ్ నేను ఇక్కడ అధ్యక్షుడు కాబట్టి ఇక్కడ మరి ఇది దేశంలో ప్రపంచంలో హిందువులందరికీ కూడా నిజమైన హోలీ ఇది ఎందుకంటే చాలా కాలంగా అపరిష్కృతం ఉన్న హిందూ ధర్మం సంబంధించిన దేవాలయాలు కానీ ఆలయాలు కానీ అంశాలు కానీ ఈ హోలీ కన్నా ముందే మరి సమస్యపోయినాయి కోర్టు కేసులు ఛేదించి రామ జన్మభూమిలో రామ మందిరం నిర్మాణమైంది రేపు శివాలయం వద్ద కాశీలో వారణాసిలో మనం విజయం సాధించబోతున్నాం అందువల్ల ఇది మనం నిజమైన హోలీ అనుకుంటున్నాం ఎందుకంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ పోయింది మరి ట్రిపుల్ తలాక్ పోయింది ఈ దేశంలో ఉన్న అధర్మీయ శక్తులన్నీ కూడా పారిపోరుతున్నాయి ఇంకా పోరాటం చాలా ఉంది ప్రజలపైన ఉన్నది ఈ సమాజంలో శాంతియుతంగా బతకాలంటే అంతర్గత శత్రువులను మనం గుర్తించవలసరం ఉన్నది ఎంత ప్రశాంతంగా ఉన్నా ఇంటి పక్కన దొంగలు పట్టుకోవాలి సిఏ వచ్చిన తర్వాత కూడా రేపు దేశంలో మనం చాలా ఈరోజు మన సంగారెడ్డిలో తెలియదు ఇక్కడ మన పక్కా చేతులతో మిత్రులు తెలుస్తలేదు సిఏ రావాలి ఏదైనా హోలీ మళ్ళీ వచ్చేది కూడా రావాలని కోరుకుంటూ రంగు కూడా శాస్త్రీయమైంది గంధంతో బొట్టుతోటి గుంకుమతో మాకు పసుపుతో ఆడుతున్నాం ఎందుకంటే కెమికల్ ద్వారా ఆడడం వల్ల దానివల్ల చాలా రకాల ఇబ్బందులు అవుతున్నాయి ఈ యొక్క కెమికల్ చైనా మేడ్ కెమికల్స్ వల్ల మనకు దీర్ఘకాలిక చర్మాలు వస్తున్నాయి తునేరు పోయినవి బుక్కిని ద్వారా దాన్ని కూడా శ్వాసకోశ ఇబ్బందులు వస్తాయి తర్వాత ముఖం ఏదైనా చర్మ వ్యాధులు వస్తాయి దానివల్ల కోరుకున్న ఆరోగ్యం ఇప్పుడు మేము ఇంటికి ముఖం అడిగానే ఇంకా బైటరీ బైటరీలో తగ్గం ఎందుకంటే ఇది యొక్క గంధంతో మేము ఓని ఆడుతున్నాం పసుపు వాడుతున్నాం కుంకుమ ఆడుతున్నాం అందరూ కూడా కసుపు పసుపు కుంకుమ గుంధంతో ఆడాలి ఎందుకంటే అడ్డమైన కాలంలో వాడుకొని శాస్త్రీయంగా లేని వాడుకొని మనం ముఖాల కాలం చుట్టు కోరుకుంటూ ఇది కూడా పూర్వకాలంలో కూడా మనము శాస్త్రీయంగా చెట్ల ద్వారా వచ్చిన ఏదైతే రకరకాల చెట్ల ద్వారా వచ్చిన పూలతోటి చేసేవాళ్ళం ఆ పూలన్నీ సమలిసిపోయింది ప్రకృతి మొత్తం అయిపోయింది సముద్రత పోయింది కాబట్టి అలాంటి అలాంటి పూలు కూడా కనిపిస్తలేదు మరి అంటే పుష్ప సంపదమైంది జాతి సంపదమైంది అంటే చెట్లు అవుతున్నాయి మరి దీనికోసం అందరం కూడా పునంకితం కావాలి ఈ దేశం మొత్తం కూడా ఇది త్రిభుక జీవం దేశం మూడు దగ్గర మూడు దిక్కుల మనకు సముద్రంలో వైపున విశాలమైన మనీ సంపద విలువైన హిమాలయాలు ఉన్నాయి కానీ ఈ దేశంలో కూడా ప్రకృతి సంపద ప్రకృతి నాశమైపోతున్నది అందరం కూడా మరి చెట్లు పెంచాలి తద్వారా నిజమైన ఓలు కావాలంటే ఇంటికో చెట్టు పెంచాలని కోరుతుంది ధన్యవాద థ్యాంక్ యూ